Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా సింపుల్గా తయారు చేసుకుని ఆలు పరోటా బైట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇవి చాలా tasty గా ఉంటాయండి. అంతేకాదు వీటిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇవి కనుక వాళ్ళకి చేసి పెట్టి ఇచ్చామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. అయితే ఈ ఆలు పరోటా బైట్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం 2 ఉడికించిన పొటాటోస్ని తీసుకొని వాటిని ఒక గరిటెతో బాగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియా జీరా పౌడర్, 1 స్పూన్ చాట్ మసాలాను కూడా వేసుకొని ఇవన్నీ potato కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న ఈ potato పేస్ట్ని పక్కన పెట్టుకొని తర్వాత వేరొక బౌల్ తీసుకొని అందులో 1 కప్పు గోధుమ పిండిని వేసుకొని హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దీనిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీనిపై కాస్త ఆయిల్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని ఒక చపాతీ కర్రతో చపాతీలాగా ఒత్తుకోవాలి. తర్వాత దీనిపై మనం ముందుగా రెడీ చేసుకున్న ఆలు పేస్టును స్ప్రెడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆలు పేస్ట్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిని స్లోగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఒక నైఫ్తో చిన్న చిన్న పీసెస్ లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ని చేతికి అప్లై చేసుకుంటూ 1 by 1 రెండు వైపులా స్లోగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ కూడా స్లోగా రెండు వైపులా కూడా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసుకున్న ఆలు బైట్స్ని 1 by 1 వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి.
వాటిని స్లోగా రెండు వైపులా కూడా రివర్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అవి మనకి కలర్ అనేది కాస్త కొంతసేపటికి చేంజ్ అవుతుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని వన్ బై వన్ పక్కకు తీసుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. అంతేనండి, ఎంతో tasty గా సింపుల్గా తయారు చేసుకుని ఈవినింగ్ స్నాక్లోకి ఆలు పరోటా బైట్స్ రెడీ. చాలా tasty గా ఉంటాయండి. అంతేకాకుండా వీటిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయండి నిజంగా. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.